నమస్కారం అందరికీ Telugu Devotional World ఛానల్కు స్వాగతం. ఈరోజు మహాదేవుడు మనకు చెప్పే ఒక శక్తివంతమైన జీవిత పాఠం వినేద్దాం. ఓం నమః శివాయ. ఒక భక్తుడు శివుడి దగ్గర అడిగాడు, భగవన్, నేను ఎంత ప్రయత్నించినా భయం నా వెంట పడుతోంది. ఎలా దాన్ని జయించాలి? శివుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, భయం నీ వెనుక వచ్చే నీడలాంటిది. నీవు నిల్చుంటే అది పెద్దది అవుతుంది. కానీ నువ్వు ముందుకు అడుగు వేసిన వెంటనే అది చిన్నవుతుంది. నువ్వు ముందుకు నడిచే ధైర్యం పెంచుకుంటే నీడ నిన్ను అనుసరిస్తుంది, కానీ దాడి చేయదు. భయం ఉంది అంటే నీవు తప్పు దారిలో లేవు, పెద్ద లక్ష్యం వైపు వెళ్తున్నావన్న అర్థం. ముందుకు సాగు. నీ అడుగుల శబ్దమే భయాన్ని పారద్రోలుతుంది. నేను నీతో ఉన్నప్పుడు నిన్ను ఆపగలిగేది ఎవరూ లేరు. ఓం నమః శివాయ.